దక్షిణ మధ్య రైల్వేకు భారతీయ రైల్వేలో ఐదో స్థానం ఉంది. కానీ ఇప్పుడు ఈ స్థానం తగ్గవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వేలోని ఇది ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లు అన్నమాట దీని పరిధి. ఇప్పుడు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లకి తగ్గు తగ్గుతుంది అన్నమాట పరిధి. అలాగే దక్షిణ మధ్య రైల్వే సుమారు పన్నెండు లక్షల మంది వరకు ప్రయాణికులు ఉంటాయి ఉండేవారు. ఇప్పుడు ఈ ప్రయాణికుల సంఖ్య కూడా ఐదు లక్షల వరకు తగ్గొచ్చు అనమాట. అలాగే ఆదాయం కూడా గణనీయంగా తగ్గొచ్చని, అలాగే హైదరాబాద్ నుంచి సుమారు రెండు వేల మంది బదిలీ కూడా అవ్వచ్చని, ఎంప్లాయీస్ బదిలీ కూడా అవ్వచ్చని లెక్కలు చెప్తున్నారు. దీని గురించి ఒకసారి చూద్దాం. దక్షిణ మధ్య రైల్వేకు భారతీయ రైల్వేలోనే ఐదో స్థానం ఉంది. ప్రయాణికులు రాకపోకలు, సరుకు రవాణాలో కూడా రికార్డు స్థాయిలో ఆదాయం వస్తుంది దక్షిణ మధ్య రైల్వేకి. అలాగే దక్షిణ మధ్య రైల్వే ఘనత ఇక మసకబారడం మొదలు మొదలవుతుందన్నమాట. అంటే గతంలోనే దక్షిణ మధ్య రైల్వేకి మంచి ఆదాయం వచ్చేది. కానీ ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వే మన విశాఖ కేంద్రంగా మన మన కొత్త రైల్వే జోన్ వచ్చింది కదా, దక్షిణ మధ్య రైల్వేకి ఆదాయం తగ్గొచ్చు అని చెప్తున్నమాట. ఇప్పుడు దక్షిణ కోస్తా రైల్వే జోన్ రావడంతో దక్షిణ మధ్య రైల్వేకి ఆదాయం తగ్గొచ్చు, అలాగే ప్రయాణికుల సంఖ్య తగ్గొచ్చు, దీని పరిధి కూడా తగ్గొచ్చు అని చెప్తున్నారు. దీని గురించి పూర్తిగా చూద్దాం. హైదరాబాద్ కేంద్రంగా నిజాం గ్యారంటీడ్ స్టేట్ రైల్వే సేవలు ఆరంభమయ్యాయన్నమాట. హైదరాబాద్ కేంద్రంగా ఫస్ట్లోని నిజాం గ్యారంటీడ్ స్టేట్ రైల్వే సేవలు ప్రారంభమయ్యాయి. స్వతంత్రానంతరం భారతీయ రైల్వేలు విలీనమైన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత భారత రైల్వేలు విలీనమైంది. తర్వాత నిజాం గ్యారంటీ స్టేట్ రైల్వే. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరులో అక్టోబర్ రెండవ తేదీన దక్షిణ మధ్య రైల్వే జోన్ ఆరంభించిందన్నమాట. పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబర్ రెండవ తేదీన దక్షిణ మధ్య రైల్వే జోన్ ఆవిర్భవించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, కర్ణాటకలో కొంత భాగంతో కలిపి మొత్తంగా ఆరు డివిజన్తో సేవలు అందిస్తుంది దక్షిణ మధ్య రైల్వే జోన్. అంటే ఆరు డివిజన్లతోటి మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణలో కూడా ఇది తన సేవలు చేసేది ఆరు డివిజన్లతోటి. దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధి ప్రస్తుత విభజనతో గణనీయంగా తగ్గి తగ్గుతుంది అనమాట. ప్రస్తుతం సుమారు ఆరు వందల యాభై రైళ్లు ప్రతిరోజు రాకపోకలు సాగిస్తుంటారు దక్షిణ మధ్య రైల్వే ద్వారా. ఆరు వందల యాభై రైళ్లు పన్నెండు లక్షల మంది పైగా ప్రయాణికులు దక్షిణ మధ్య రైల్వే సేవలు వినియోగించుకుంటున్నారు. విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటుతో దక్షిణ మధ్య రైల్వే పరిధి గణనీయంగా తగ్గిపోతుంది. ప్రయాణికులు రైల్వే రాకపోకలతో పాటు ఆదాయం కూడా భారీగా తగ్గుముఖం పట్టనుందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ప్రస్తుత నగరంలో వివిధ కార్యాలయాల్లో పనిచేస్తున్న అధికారులు, ఉద్యోగుల సిబ్బందిలో సగానికి పైగా కొత్త జోన్ తరలి వెళ్తారన్నమాట. డివిజన్ సంఖ్య కూడా ఆరు నుంచి మూడుకి తగ్గిపోతుంది. హైదరాబాద్, సికింద్రాబాద్, నాందేడ్ డివిజన్ మాత్రమే దక్షిణ మధ్య రైల్వే జోన్లో ఉంటాయన్నమాట. వీటితో పాటు లాలాగూడ వర్క్షాప్ కూడా ఉంటుంది. అంటే హైదరాబాద్, సికింద్రాబాద్, నాందేడ్ డివిజన్ మాత్రమే దక్షిణ మధ్య రై దక్షిణ మధ్య రైల్వేలో ఉంటాయి. అలాగే లాలాగూడ వర్క్షాప్ కూడా ఉంటుంది.
లాలాపేటలోని అది లా లాలాపేట వర్క్షాప్లోని లాలాపేట వర్క్షాప్ ఉంది కదా, అది కూడా దక్షిణ మధ్య రైల్వే జోన్లోనే ఉంటుంది. అలాగే లాలాపేట రైల్వే కేంద్ర ఆసుపత్రి విధులు నిర్వహించే డాక్టర్లు, అధికారులు, సిబ్బంది విభజన కూడా అనివార్యం కూడా అవుతుందన్నమాట. అక్కడ నుంచి సిబ్బంది కూడా దక్షిణ మధ్య రైల్వే సిబ్బంది కూడా దక్షిణ కోస్తా రైల్వే జోన్కి వెళ్ళిపోవచ్చు. లాలాగూడ లాలాగూడ ఉంది కదా వర్క్షాప్, అక్కడ లాల్పేట్ లా లాలాపేటలోని వర్క్షాప్ ఉంది కదా రైల్వే ఆసుపత్రి, అక్కడ కూడా ఇలా జరుగుతుంది. ప్రస్తు ప్రస్తుతం సుమారు ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్ పరిధి దక్షిణ మధ్య రైల్వే రైలు రాకపోకలు సాగిస్తున్నాయి. వివిధ ప్రాంతాల మధ్య రాకపోకలు సాగించే పన్నెండు లక్షల మంది ప్రయాణికుల ద్వారా ప్రతిరోజు రెండున్నర అంటే రెండున్నర కోట్ల ఆదాయం లభిస్తుంది అనమాట. రెండు కోట్ల యాభై లక్షల ఆదాయం వస్తుందన్నమాట ప్రతిరోజు. జోన్ విభజన వల్ల ప్రయాణికుల సంఖ్య ఐదు లక్షలకు తగ్గిపోతుంది. జోన్ పరిధి కూడా రెండు వేల ఐదు కిలోమీటర్ల వరకు తగ్గే అవకాశం ఉందన్నమాట. తెలంగాణలోని జిల్లాల కంటే హైదరాబాద్ నుంచి ఎక్కువ మంది ప్రయాణం చేస్తుంటారు. తెలంగాణ జిల్లాల కంటే హైదరాబాద్ నుంచి ఎక్కువ మంది ప్రయాణిస్తున్నారంట. ఆదాయార్జనలో హైదరాబాద్ మాత్రమే కీలకం వస్తుంది అనమాట. ప్రయాణికులు ఏ జోన్ ఒరిజినేటెడ్ స్టేషన్ నుంచి బయలుదేరితేనే టికెట్లు వచ్చే ఆదాయం ఆ జోన్కే చెందుతుంది. ఈ లెక్కన వి విజయవాడ, విశాఖ, కాకినాడ, తిరుపతి వంటి ప్రయాణికులు రద్దీ ఉండే ప్రాంతాలు లభించే ఆదాయం అంతా దక్షిణ కోస్తా జోన్కి వెళ్తాయన్నమాట. అంటే దక్షిణ కోస్తా జోన్లోని విజయవాడ, విశాఖ, కాకినాడ, తిరుపతి ఉన్నాయి కదా స్టేషన్లు ఉండడం వల్ల ఆదాయం అక్కడ ఇప్పుడు వరకు ఇది దక్షిణ మధ్య రైల్వే జోన్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి విజయవాడ, విశాఖ, కాకినాడ, తిరుపతి నుంచి వచ్చే ప్రయాణికుల ఆదాయం అంతాను దక్షిణ కోస్తాకి వెళ్ళిపోతుంది అనమాట. ఒక్క హైదరాబాద్ పెద్ద నగరమే ఒకటి ఉంది దక్షిణ మధ్య రైల్వేకి. దక్షిణ కోస్తా రైల్వే జోన్కి ఎక్కువగా పెరుగుతుంది అనమాట. అలాగే హైదరాబాద్, వరంగల్, ఖమ్మం తదితర ప్రాంతం బయలుదేరే ప్రయాణికుల ఆదాయం దక్షిణ మధ్య రైల్వేకే లభిస్తుంది. దీంతో ఈ జోన్ పరిధిలో ప్రయాణికుల సంఖ్య భారీగా తగ్గనుంది. ఇప్పటికే దక్షిణ కోస్తా జనరల్ మేనేజర్ నియామకం కూడా పూర్తయింది. ఉద్యోగ విభజన కూడా దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధిలోని అన్ని విభాగాల్లోని లక్ష ఐదు వేల మంది పనిచేస్తు ఉండగా ప్రస్తుతం నా తొంభై రెండు వేల మంది పనిచేస్తున్నారు అనమాట. అంటే లక్ష ఐదు వేల మందికి తొంభై రెండు వేల మంది ప్రస్తుతం ఉన్నారు, పనిచేస్తున్నారు. పద్నాలుగు వేల పోలు పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నమాట. డివిజన్ విధులు నిర్వహించే డివిజనల్ రైల్వే మేనేజర్ మొదలుకొని ఆయా డివిజన్లు చెందిన అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది యథావిధంగా అక్కడే ఉంటారు. కానీ హైదరాబాద్ కేంద్రంగా ఉమ్మడి కార్యాలయాలు ఉన్న రైలు నిలయము, లేఖా భవనం, రైలు నిర్మాణ భవనం, రైల్వే కేంద్రీయ ఆసుపత్రి పనిచేసే అధికారులు, సిబ్బంది మాత్రం రెండు జోన్లకు చెందుతా చెందుతారన్నమాట. అంటే D railway divisional manager, railway మేనేజర్లు కూడా మారిపోతారు. సిబ్బంది కూడా కొంతవరకు ఉమ్మడి కార్యాలయంలో ఉన్న రైలు నిలయము, లేఖా భవనం, రైలు నిర్మాణ భవనం, రైల్వే కేంద్రీయ ఆసుపత్రి పనిచేసే అధికారులు కొంతమంది మారచ్చన్నమాట. ఈ కార్యాలయంలో మూడు వేల ఐదు వందల మంది పైగా పనిచేస్తున్నారని, విభజన నేపథ్యంలో రెండు వేల మంది పైగా దక్షిణ కోస్తాకు బదిలీ అవుతారన్నమాట.
అంటే రైలు నిలయము, లేఖా భవన్, రైలు నిర్మాణ భవనం, రైల్వే కేంద్ర ఆసుపత్రి మూడు వేల ఐదు వందల మంది పనిచేస్తున్నమాట. ఇందులో రెండు వేల మంది దక్షిణ కోస్తాకు బదిలీ అవుతారన్నమాట. విభజన ఏర్పాటు ప్రాథమిక దశలో ఉన్నాయని, అన్ని అంశాలు త్వరలోనే స్పష్టంగా వస్తుందని కూడా చెప్తున్నారు. ఈ విధంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పడడం వల్ల దక్షిణ మధ్య రైల్వేకి ఇబ్బంది, అలాగే మంచి ఇన్కమ్ కూడా తగ్గిపోతుందట, దాని పరిధి కూడా తగ్గిపోతుందట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.